అందరు బాగున్నారండి? బాలమంచి టీవీకి స్వాగతం. నేను ఈరోజు పెద్ద గుమ్మడికాయ అంటే కూర గుమ్మడికాయ కూడా అంటాము. మన గుమ్మడికాయ కూర రెడీ అండి. ఆ కూర గుమ్మడికాయతో పులుసు వండుదామని చెప్పి గుమ్మడికాయ తెచ్చుకుని కడిగి గుమ్మడికాయ ముక్కలు, ఉల్లి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కలిపి ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికిన తర్వాత చింతపండు పిసికి పులుసు వేసాను. మరిగిన తర్వాత వడపోయాలి. చింతపండు పడకుండా వడపోసాను. మరిగిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకుని సాల్టు, పసుపు పసుపు మనకి సరిపడా కారం వేసి కారం వేసి బెల్లం మనకి తీపి సరిపడగా ఎంత ఎంత మనం ఎంత తింటామో అంత సరిపడా బెల్లం కూడా కొట్టి బెల్లం వచ్చి అంటారండి. ఇది కూరలో వేసిన అన్నిట్లో కూడా బాగుంటుంది. వేసి తీసుకుని ప్లేట్లోకి తీసుకుని టేస్ట్కి సరిపడా టేస్ట్ టేస్ట్ సరిపడా వేసుకుంటున్నాను. మరి మీకు ఇంకా కొంచెం కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ బెల్లం కూడా వేసేసి ఈ ఈ గుమ్మడికాయ కూర మా అమ్మమ్మ గారు చేసేవారండి. నైంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి మా మా అమ్మమ్మ వాళ్ళు వండేవాళ్ళు. అక్కడి నుంచి నేను నేర్చుకున్నాను. అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇది హెల్త్కి కూడా మంచిది అంటారు. ఉడికిపోయిన తర్వాత మనం చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసి కొంచెం వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపులు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేగిన తర్వాత వేగుతుండని కలర్ వచ్చేసిందండి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు తాలింపు వేగింది. ఈ తాలింపుని మనం గుమ్మడికాయ పులుసులో వేసేసుకుంటే మన గుమ్మడికాయ కూర రెడీ అండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. Comment, like and comment, like, subscribe, please subscribe.